హాయ్ హలో ఎవ్రీవన్, మీకు తెలుసు కదా మేము టైక్వాండో ప్రాక్టీస్ చేస్తున్నాం. అందులో ఫస్ట్ belt test అయితే కండక్ట్ చేశారు. Taekwondo is an one of the martial arts. అది కూడాను ఒలింపిక్స్ గేమ్. మేము సిక్స్ మంత్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాం. నేనైతే క్వాలిఫై అవుతాను. వీడియో చూసండి. అన్నట్టు మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసండి. అదిగో ఫ్లెక్సీలో కనిపిస్తున్నారు కదా, దానేశ్వర్ రావు గారు మా మాస్టర్. సార్ ఇంతకు ముందు ఆర్మీలో సర్వీస్ చేశారు. ఆర్మీ నుంచి రిటైర్ అయ్యాక సార్ స్పోర్ట్స్ అకాడమీ రన్ చేస్తున్నారు. కనిపిస్తున్నారు కదా మా మాస్టర్, ఆ- ఆయన అన్ని టెస్ట్ అనేది ఇప్పుడు కండక్ట్ చేస్తున్నారు. చూడండి, ఇప్పుడు బెండింగ్ స్ట్రెచ్ అవుతారు కదా, ఆ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు బెండింగ్లో ఎంత ప- ఎంత బెండ్ చేస్తే అంత పాయింట్స్ వస్తాయి. సరిగ్గా బెండ్ అవ్వకపోతే టెస్ట్లో డిస్క్వాలిఫై చేస్తారు. చూడండి, నేనైతే ఫోర్టీన్ పాయింట్స్ టెస్ట్ చేశాను. అందుకని నేను ఈ బెండింగ్లో క్వాలిఫై అయ్యాను. చూడండి, రానా అయితే టెస్ట్కి నవ్వుతా వస్తున్నాడు. క్వాలిఫై అవుతాడు చూద్దాం. చూడండి, రానా కూడా బాగానే స్ట్రెచ్ చేశాడు. రానాకు కూడా ఫోర్టీన్ పాయింట్స్ వచ్చినాయి. అబ్బా, ఎలాగోలాగా ఈ టెస్ట్ క్వాలిఫై అయ్యాడు. ఇప్పుడు నెక్స్ట్ రన్నింగ్ టెస్ట్కి వెళ్ళిపోదాం. చూడండి, రేజ్లో అందరూ స్పీడ్గా చేయాలి. చూడండి, ఇప్పుడైతే త్రీ రౌండ్స్ కంప్లీట్ చేయాలి రన్నింగ్లో. అబ్బా, నేను కూడా క్వాలిఫై అయిపోయాను. సరే, ఇప్పుడు జూనియర్స్ కూడా రన్నింగ్ టెస్ట్. చూడండి, రానా అయితే కూడా రన్నింగ్ చేస్తున్నాడు. రన్నింగ్ చేయడం అనుకున్నా. అమ్మ, రానా అయితే రన్నింగ్ టెస్ట్ స్పీడ్గా చేసేసాడు, క్వాలిఫై అయిపోయాడు. అందుకే చూడండి స్మైల్ ఇస్తున్నాడు. చూడండి, ఇప్పుడు సార్ సీనియర్స్కి మెయిన్ టెస్ట్ పెడుతున్నారు. చూడండి, బూమ్సే అయితే చెయ్యపోతేనే డిస్క్వాలిఫై చేసేస్తారు. బూమ్సే కానీ సరిగ్గా చేయకపోతే ఫెయిల్ అవుతారు. అందుకే సీనియర్స్ బాగా చేశారు. ఇప్పుడు మా జూనియర్స్కి సెకండ్ బూమ్సే టెస్ట్. చూడండి, పంచెస్ను కిక్స్ను పర్ఫెక్ట్గా చేయాలి. నేనైతే చేశాను, సో క్వాలిఫై అయ్యాను. చూడండి, ఇప్పుడు జూనియర్స్కి ఫస్ట్ బూమ్సే టెస్ట్. చూడండి, రానా అయితే పంచెస్ కిక్స్ పర్ఫెక్ట్గా చేశాడు, సో క్వాలిఫై అయ్యాడు. నెక్స్ట్ ఇప్పుడు స్టామినా టెస్ట్ కండక్ట్ చేస్తారు. చూడండి, మా Soumya madam stamina test conduct చేస్తుంది. టెన్ సెకండ్స్లోను నెంబర్స్ కౌంట్ చేస్తారు, దాన్ని బట్టి పాయింట్స్ ఉంటాయి. నేనైతే ఫిఫ్టీ ఫైవ్ కిక్స్ ఇచ్చాను, సో నేను కూడా క్వాలిఫై అయిపోయాను. ఇప్పుడు రానాకైతే కిక్ టెస్ట్.
ఏం చే- ఎన్ని చేస్తాడో చూద్దామా, క్వాలిఫై అవుతాడేమో లేదో చూద్దాం. అమ్మో బాగానే ఇస్తున్నాడు కిక్కులు, ఇవ్వడేమో అనుకున్నా. అబ్బా నేనైతే ఫిఫ్టీ త్రీ కిక్స్ ఇచ్చా, ఈడైతే ఎన్ని కిక్స్ ఇస్తాడు. అమ్మో మంచి స్కోరే వచ్చినట్టుంది, సార్ నోట్ చేసుకుంటున్నారు. ఇప్పుడైతే బెలూన్ టెస్ట్, అంటే బెలూన్ ఎ- ఎక్కడ కింద పడకుండా టెస్ట్ చేయాలి. అలా కిక్కిస్తూనే ఉండాలి. ఇప్పుడైతే నెక్స్ట్ స్టెప్ మ్యాచ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. మ్యాచ్ అనేది రూల్స్తో ఫాలో అవుతూ గేమ్ ఆడాలి. విన్ అయినా అవ్వకపోయినా మనం రూల్స్ ఫాలో అవుతేనే belt test qualify అవుతారు. మనము కిక్ చేసేటప్పుడు కిక్ అనేది చెస్ట్ గార్డ్ మీద హెల్మెట్ మీద ఇవ్వాలి. అంతేకాకుండాను హ్యాండ్స్ అనేది యూజ్ చేయకూడదు, అది అనేది టైక్వాండో రూల్. అమ్మ రానా వచ్చాడు కదా, క్వాలిఫై అవుతాడు. హ్యాండ్స్ యూస్ చేస్తాడా, రూల్స్ ఫాలో అవుతాడు చూద్దాం. కిక్ అయితే బాగానే వేస్తున్నాడు, హ్యాండ్స్ అనేవి యూస్ చేయట్లేదు. అమ్మ కొంచెం క్వాలిఫై అయినా చేస్తారని. ఫస్ట్ టైం అయితే రానాకి ఎల్లో బెల్ట్ అయితేనే ప్రజెంట్ చేశారు. సో అన్ని టెస్ట్లో మాత్రం క్వాలిఫై అయ్యాడని మీనింగ్ మాత్రం. నాకైతే ఇది ఎల్లో స్ట్రైప్ ఇచ్చారు, నాకైతే ప్రజెంట్ చేశారు. నేను అన్ని టెస్టుల్లో క్వాలిఫై అయ్యా అయ్యాను. సో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్.